మనిషి దగ్గర శక్తి ఉంటే గర్వం పెరిగిపోవడం చాలా సహజం. కానీ ఓ వ్యక్తి తన దగ్గర శక్తి ఉంది, యుక్తి ఉంది, మధురమైన స్వరం ఉంది, దానికంటే మించి మహారాజ్యం ఉంది. అయినా కూడా ఎక్కడ నామమాత్రమైన అహంకారంగానే గర్వంగానే ప్రదర్శించలేదు. ఆయన ఎల్లప్పుడూ దైవ ప్రేమలోనే మునిగిపోయేవారు. ఎప్పుడూ న్యాయం కోసం, ప్రజల కోసమే పరితపించేవారు. ఆయనే dawood a.s. ఆయన జీవితంలోని కొన్ని సంఘటనలు మనకు ఎంతో ధైర్యాన్ని, ఎంతో మోటివేషన్ ఇస్తాయి. అలాంటి మోటివేషన్ని, అలాంటి ధైర్యాన్ని కూడగట్టే పనిలో ఈరోజు dawood a.s. గారి గురించి చర్చిద్దాం, విశ్లేషిద్దాం. అస్సలాము అలైకుం. నేను samivullah మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో జీవితానికి అన్వయించే గొప్ప సూత్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. dawood a.s. చిన్ననాటి నుంచి ఎంతో శక్తివంతుడు, ఎంతో యుక్తివంతుడు. పైగా ఆయనకు మధురమైన స్వరాన్ని కూడా దైవం ప్రసాదించాడు. ఆయన ఏదైనా దైవనామస్మరణ చేస్తున్నప్పుడు కానీ స్తుతిస్తున్నప్పుడు పర్వతాలు, పక్షులు కూడా ఆయనతో పాటు లీనమైపోయి దైవనామస్మరణలో మునిగిపోయేవి. అంత మధురమైన స్వరాన్ని కలిగి ఆయన అత్యంత న్యాయవంతమైన రాజుగా కూడా కీర్తి పొందారు. jaluth అనే మహా సైన్యాధ్యక్షుడిని చిన్న గులకరాయితోనే కొట్టి ఇస్రాయిల్కి ఇస్రాయిలులకు ఒక గొప్ప రాజ్యాన్ని ప్రసాదించాడు. కాబట్టి అంత యుక్తివంతుడు, అంత న్యాయవంతుడు, అంత మధురమైన స్వరం కలిగిన dawood a.s. నుండి మూడు సంఘటనలు మనకు గొప్ప మోటివేషన్ ఇస్తాయి. ఒకటి అధికారం, రెండు న్యాయం, మూడు నైపుణ్యం. అధికారం చూడండి, dawood a.s. అప్పుడు అనామకుడు, ఇజ్రాయిల్ జాతిలోని అనామకుడు. అలాంటి అనామకుడిని శక్తిగా ఇచ్చి దైవం ఒక jaluth లాంటి మహాసైన్యాధ్యక్షుని చంపడం ద్వారా రాజ్యాన్ని వశపరిచాడు. కానీ ఇక్కడే అసలైన విషయం, అధికారం రాగానే మనిషికి అంధకారంలో వెళ్ళిపోవడం లేదా అహంకారం పెరిగిపోవడం చాలా సహజం. కానీ dawood a.s. ఎల్లప్పుడూ కూడా అహంకారం తోవలని వెళ్ళలేదు. ఆయన మరింత వినయం ప్రసాది ప్రదర్శించి ఆయన ఎంతో ఆల్టర్నేటివ్ డేస్లో, అంటే రోజు మార్చి రోజు ఉపవాసం ఉండడం, ఇలాంటి మంచి మంచి కార్యాలు దైవంని మరింతగా స్తుతించడం, స్తోత్రించడం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అధికారం రాగానే అహంకారంతో విర్రవీగడం కాదు. అధికారం ఉన్నా కూడా వినయపూర్వకంగా మరింత కృతజ్ఞత పెంచుకుంటూ దైవంతో మరింత ఆ అనుబంధాన్ని పెంపొందించడమే అసలైన విషయం. ఇక రెండు, న్యాయం. dawood a.s. అత్యంత న్యాయవంతుడు అని తెలుసు. అయినా కూడా దైవం ఆయన న్యాయాన్ని పరీక్షించేందుకు పరీక్ష రూపంలో ఇద్దరు దూతలను పంపిస్తాడు. ఓ ఇద్దరిలో ఒకడు, ఈ ఫలానా వ్యక్తి అతని దగ్గర తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, నా దగ్గర ఒకే గొర్రె ఉంది, అయినా కూడా నా గొర్రె నా ఒక్క గొర్రె మీద కూడా ఆయన కన్ను వేసి దీన్ని కూడా హస్తగతం చేసుకోవాలనుకుంటున్నాడు, మీరే దీనికి న్యాయం చెప్పాలని ఆయన ముందుకు వస్తారు. ఆయన ఈ వ్యక్తి చెప్పగానే వెంటనే న్యాయం చెప్పడానికి మొదలెడతారు అనమాట dawood a.s. వెంటనే దైవం హెచ్చరిస్తాడు, ఓ dawood, ఎదుటి వ్యక్తి యొక్క ఆకాంక్షలను, ఆయన చెప్పే మాటలను కూడా కనీసం పట్టించుకోకుండా, ఆయన చెప్పుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండానే నువ్వు న్యాయం చెప్పేస్తున్నావు, ఇది ఎంతవరకు సమంజసం అంటూ ఆయనకి హితబోధ చేస్తాడు. జరిగిన తప్పుని గుర్తించి వెంటనే తౌబా చేసుకుంటూ దైవం దగ్గర క్షమాపణ కోరుకుంటాడు. అంటే మనకు న్యాయం కోసం ఎంత వ్యక్తివైనా, నువ్వు మహారాజు అయినా సరే న్యాయం చేసేటప్పుడు ఎలాంటి రాగద్వేషాలకు వెళ్ళకూడదు. ఇద్దరి మధ్య సమతుల్యాన్ని ప్రదర్శించాలి, ఇద్దరి మాటలను సంగ్రహించాలి, తద్వారా సరైన నిర్ణయం తీసుకోవాలి, కానీ అందులో తొందరపాటు ఉండకూడదు అంటూ తెలుసుకుని ఆ తప్పును కూడా అంగీకరించి వెంటనే క్షమాపణలు కోరుకోవడం ఇది అది అత్యంత సమంజసమైన లక్షణం. కాబట్టి మహారాజు అయినా సరే చేసిన తప్పును ఒప్పుకొని వెంటనే దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవడం అతి ఉత్తమమైన లక్షణం. పొరపాటు ఎవరైనా చేస్తారు, కానీ ఆ తప్పును సంగ్రహించి దానికి తౌబా చేసుకోవడమే అసలైన విఘ్నుడి యొక్క లక్షణం. ఇక మూడు, నైపుణ్యం. దైవం Dawood అలైహిస్సలాంకి ఇనుముని తుంచే మృదువుగా చేసే లక్షణాన్ని ప్రసాదించాడు. అప్పటి వరకు చూడండి, Dawood అలైహిస్సలాం కాలం నుండే మనకు ఇనప యుగం స్టార్ట్ అయింది. అంతవరకు ఇనుము అనేది ఎవరికి తెలియదు. ఆయన ఖనిజం నుండి ఇనుముని, స్వచ్ఛమైన ఇనుముని తీసి దాని ఆయుధాలకి కవచాలకు వాడారు. అంతేగాని అదే ఇనుముని తీసుకెళ్ళి ఇతరులని చంపడానికి, నాశనం చేయడానికి ఉపయోగించారు. కేవలం ప్రజల రక్షణ కోసమే దాన్ని ఉపయోగించారు, కవచాలుగా మాత్రమే ఉపయోగించారు. దీన్ని బట్టి నీ దగ్గర శక్తి ఉన్నా కూడా ఆ శక్తిని సరైన చోటులోనే ఉపయోగించాలి. దాన్ని నాశనం వైపుగా తీసుకెళ్ళడం అత్యంత హేయమైన చర్య. ఈ సంఘటన నుండి మనకు మూడు విషయాలు వస్తుంది. అధికారం ఉంటే అహంకారం ఏ ఏ మాత్రాన కూడా ఉండకూడదు, మరింత వినయపూర్వకంగా ఉండాలి. రెండు, నీ దగ్గర న్యాయం ఉంటే నీ కీర్తి ఘనకీర్తిగా మారుతుంది. మూడు, నైపుణ్యం ఉంటే దాన్ని సరైన దిశలోనే వాడాలి. ఇవి మన జీవితంలో అన్వయించుకుంటే మనం కూడా Dawood అలైహిస్సలాం లాంటి గొప్ప కీర్తిని, మంచి లక్షణాలని మన జీవితంలో అన్వయించుకోవచ్చు. తద్వారా మంచి స్థితిని, మంచి ఉన్నతిని పొందవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.